మేడం నమస్తే, మీ పేరు?
నమస్తే అండి. సంతోషి.
ఏం పని చేస్తారు?
నేను కంప్యూటర్ ఆపరేటర్గా చేస్తానండి.
పర్లేదు ఇప్పుడు మీ ఆదాయం పరంగా.
పర్లేదండి.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 13 నెలలు అయింది. ఎలా ఉంది పరిపాలన?
కూటమి ప్రభుత్వం రావడం వల్ల ముఖ్యంగా చెప్పాలంటే మహిళలందరూ చాలా సంతోషంగా ఉన్నారండి. ఎందుకంటే మహిళలకు తల్లికి వందనం అని చదువుకునే పిల్లలు, అంటే కార్పొరేటర్లో చదువుకున్న పిల్లలే కానీ, అదేవిధంగా మున్సిపల్ స్కూల్లో చదువుకున్న పిల్లలకు కానీ ప్రతి ఒక్కరికి తారతమ్యం లేకుండా ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ కూటమి ప్రభుత్వం ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తున్నారు. అదేవిధంగా గ్యాస్ బండ్లు ఉచితంగా కూడా సంవత్సరానికి 3 బండ్లు ఉచితంగా కూటమి ప్రభుత్వం ఇస్తుంది. మాకు చాలా సంతోషంగా ఉందండి. ముఖ్యంగా ఆడవాళ్ళు చాలా సంతోషంగా ఉండే విధంగా ఉందండి.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే గత 5 సంవత్సరాల్లో లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ పరిస్థితి ఎలా ఉంది?
ఇప్పుడు ముఖ్యంగా చెప్పాలంటే మహిళలు రోడ్ల మీదకు కాదు, మహిళలనే కాదు, ఎవరు రోడ్డు మీదకి వచ్చి వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ప్రశ్నిస్తే ప్రతి ఒక్కరి మీద కేసులు పెట్టేవారు. ఇప్పుడు ఆ పద్ధతి లేదండి. చక్కగా స్వతంత్రంగా బయటకు వచ్చి ఒక అధికారి ఏమైనా పని చేయకపోతే వచ్చి వాళ్ళే నేరుగా వాళ్ళని వచ్చి ప్రశ్నించే ఇది ఈ విధంగా ఉంది. లా అండ్ ఆర్డర్ కూడా చాలా ఇదిగా ఉంది. కట్ చేస్తారా?
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే చంద్రబాబు గారు పథకాలు ఎక్కొడుతున్నారు, కూటమి ప్రభుత్వం పథకాలు ప్రజలకు అందనివ్వట్లేదు, జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ఏర్లై పారతాయి అంటూ వైసీపీ కార్యకర్తలు వ్యాఖ్యలు చేస్తున్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి ఉంటేనే పథకాలు ఏర్లై పారాయా? ఇప్పుడు ప్రస్తుతం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పథకాలు నిజంగా ప్రజలకు అందట్లేదా?
అవన్నీ ఉత్తి మాటలండి. వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు నేను మీ ఇంటికి మామని అని చెప్పి ఇంట్లో ఇద్దరికి ఇస్తానని చెప్పి ఒక్కరికే ఇచ్చారు. ఆ రోజు ఇంట్లో ఇద్దరు పిల్లలకు ఉంటే ఒక్కొక్కరికి 15,000 చొప్పున ఇస్తాము, 30,000 రూపాయలు అన్న భారతీ రెడ్డి తల నూరింది. ఈ రోజున కూటమి ప్రభుత్వం ఇంట్లో నలుగురున్న, ఐదుగురున్న, 10 మంది ఉన్నా, వేరే ఊర్లో మనం ఎక్కడో చూసాము ముస్లిమ్స్ వాళ్ళు మొత్తం వాళ్ళ కుటుంబంలో 12 మంది పిల్లలు, ఆ 12 మంది పిల్లలకు కూడా ఇచ్చారు. అంటే కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి న్యాయబద్ధంగా పథకాలన్నీ వెళ్తున్నాయండి. జనాలు ఎవరిని అడిగినా సరే ప్రతి ఇంటికి గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు ప్రతిదీ అమలవుతున్నాయి.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం మీలాంటి మహిళలకు ఆడబిడ్డ నిధి అన్నారు, ఇంకా అమలు చేయలేదు. మరి
అమలు చేయలేదంటే వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎంత చెత్త చేశారంటే రాష్ట్రాన్ని అల్లకొల్లోలం చేసి ఎక్కడికో తీసుకెళ్ళిపోయారు. ఇప్పుడు ఒక్కోటి ఒక్కోటి సెట్ చేసుకుంటూ వచ్చి పెన్షన్లే కానీ అదేవిధంగా తల్లికి వందనమే కానీ ఉచిత గ్యాస్ సిలిండర్లు ఒక్కొక్కటి అమలు చేస్తున్నారు. అదేవిధంగా రేపు ఆగస్టు 15వ తారీఖు నుంచి కూడా ఉచిత బస్సు ప్రయాణం, అదేవిధంగా ఆడబిడ్డ నిధి కూడా రేపు వచ్చే నెల నుంచి అది కూడా అమలు చేస్తారండి. ఎవరు కంగారు పడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వంలో చేసిన డబ్బులు అవకతవకల వల్ల కేవలం నిదానంగా ఒక్కొక్కటి సెట్ చేసుకుంటూ ఈ ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అందాలన్న ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు కానీ కూటమి నాయకులు కానీ కోరుకుంటున్నారండి.
మేడం గారు, ఎవరు మీ ఎమ్మెల్యే గారు?
మా ఎమ్మెల్యే గారు బడేటి చంటి గారండి, బడేటి రాధాకృష్ణయ్య గారు.
ఎలా ఉంది ఆయన పరిపాలన?
ఆయన పరిపాలన 175 నియోజకవర్గాలు మేము రోజు ఫోన్లో అట్లా చూస్తూ ఉన్నాను. అందరికన్నా ఈయన మాకు ఉదయం 7 నుంచి రాత్రి 10 వరకు అందుబాటులో ఉంటారండి. ఎందుకంటే ఎవరికి ఏ కష్టం వచ్చినా సరే 5 నిమిషాల్లో ఆయనకి పర్సనల్గా వచ్చి చెప్పుకోవాలంటే పర్సనల్గా ఇంటి దగ్గరికి వెళ్ళి 7 నుంచి 10 వరకు ఉంటారు. మా పర్సనల్గా ఏదైనా ఇబ్బందులు ఉంటే చెప్పుకోవచ్చు, లేదు అఫీషియల్గా ఏదైనా ఇబ్బందులు ఉన్నా కూడా వచ్చి ఆఫీస్కి వచ్చి చెప్పుకునే విధంగా ఉంటుంది. 1-2 రోజుల్లోనే, అంటే ఒక మనిషి వచ్చి ఒక ప్రాబ్లం చెప్పారంటే రెండోసారి ఆయన గుమ్మం తొక్కకుండా చేసుకుంటారండి. మా ఎమ్మెల్యే గారు నిజంగా మాకు ఎమ్మెల్యే గారు అవడం వల్ల మాకు చాలా సంతోషకరంగా ఉందండి.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే గతంలో ఆర్కే రోజా అనేక రకాల అనుచిత వ్యాఖ్యలు అధికారంలో ఉండంగానే చేసేది. ఇప్పుడు అధికారం లేకపోయినప్పటికీ కూడా చంద్రబాబు గారు పథకాలు ఇవ్వట్లేదు, 2029లో మళ్ళీ మాదే అధికారం, మేము అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళంతా చూస్తామంటూ రోజా వ్యాఖ్యలు చేస్తుంది. అది కాక మొన్న ఎవరో తిట్టారంటూ నా కొడుకు బాధపడుతున్నారు అంటూ వ్యాఖ్యలు చేస్తుంది, ఏడుస్తుంది ప్రెస్ మీట్లు పెట్టి.
అదంటే కేవలం సింపతి కోసం అండి. ఎందుకంటే అది రోజా అసలు ఆవిడికి ఒక ఆడది అని మాలాంటి వాళ్ళు చెప్పుకోవడానికి కూడా సిగ్గుచేటండి. అది ఎంత వరస్ట్ అంటే అసలు ఆ ప్రభుత్వంలో బూతులు తిట్టి కేవలం బూతులు తిట్టి ఆడోళ్ళ మీద ఇష్టాచారంగా ప్రచారాలు చేసిన ఎవరైనా ఉన్నారంటే ఒక రోజయ్యే. న్యాయబద్ధంగా ఏ రోజు కూడా ఆడవాళ్ళ గురించి పోరాటం చేయాల. ఇప్పుడు ఆ వంక ఈ వంక చెప్పి వాళ్ళు తిట్టారు వీళ్ళు తిట్టారని మీడియా ముందుకు వచ్చి కపట నాటకాలను దొంగ ఏడుపులు ఏడిసే ఈ రోజా మాటలు మనం పట్టించుకోక్కర్లేదు. అదొక పెద్ద పేడ్ ఆర్టిస్టు, జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పేడ్ ఆర్టిస్ట్ అండి అది.
అంటే మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే లిక్కర్ స్కామ్లో అనేక మందిని వైసీపీ కార్యకర్తలను అరెస్ట్ చేస్తున్నారు కదా, మరి జగన్మోహన్ రెడ్డి గారిని కూడా అరెస్ట్ చేసే అవకాశం ఉందంటారా?
తప్పు చేస్తే ప్రతి ఒక్కరు వెళ్తారు. అదే విధంగా జగన్మోహన్ రెడ్డి కూడా చేసింది ప్రతిదీ ప్రూఫ్లు ఉంటే కనుక కంపల్సరిగా ఆయన్ని కూడా అరెస్ట్ చేయడానికి అసలు న్యాయబద్ధంగానే వెళ్తారండి.
ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేస్తే ఆయన పార్టీ అయిన వైఎస్ఆర్సీపీ పార్టీ కాంగ్రెస్ పరిస్థితి ఏమంటారు అసలు?
అసలు జగన్మోహన్ రెడ్డి పార్టీ వాళ్ళు అసలు బయటకు వచ్చి నేను ఈ పార్టీ అని చెప్పుకునే విధంగా ఒక్కలన్నా ఉన్నారండి? ఎవరూ లేరండి. ఇప్పుడు ఆ పార్టీ ఈ పార్టీ లేకుండా వాళ్ళ పార్టీ వాళ్ళే కూటమి నాయకుల దగ్గరకు వచ్చి వాళ్ళ పనులన్నీ చేయించుకుంటున్నారు. చక్క వాళ్ళు కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో మేము ఉంటే బాగుండు అని సైలెంట్గా వాళ్ళ పనులు కూడా చేయించుకుంటున్నారు. తల్లికి వందనాలు వస్తున్నాయి వాళ్ళకి, చక్క వాళ్ళు కూడా సంతోషంగా ఉన్నారండి. వాళ్ళు కూడా బయటకు వచ్చి ధర్నాలు గిర్నాలు కూడా చేయరు. ఎప్పుడు ఇలాంటి నాయకుడిని రోడ్లు ఎక్కిద్దామా అని చెప్పేసి జైల్లో పెడదామా అని చెప్పేసి వాళ్ళు కూడా చూస్తున్నారండి. ఆయన చేసిన అరాచకాలు వాళ్ళకు కూడా తెలిసినాయి కాబట్టి
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు 2.0 పాదయాత్ర అంటూ ప్రజల్లోకి వస్తాను అంటున్నారు. నిజంగా ప్రజల వద్దకు జగన్మోహన్ రెడ్డి వస్తే ప్రజలు ఆహ్వానిస్తారంటారా?
ఆహ్వానించరండి. కానీ ఒకటి చెప్తాం, ఆయన వస్తే శవాలు లెగడానికి మాత్రమే బయటకు వస్తాడండి. మొన్న వచ్చాడు, ఇద్దరు ముగ్గురిని రప్ప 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 అని తొక్కిచ్చాడు. అలాగే ఇది కూడా అండి, ఆయన వస్తే ఎవరికి ఉపయోగం లేదు. వచ్చినా సరే జనాలు కూడా ఎవరు వెళ్ళరు. వీళ్ళు డబ్బులు ఇచ్చుకొని పెయిడ్ ఆర్టిస్టులు లాగా పెట్టుకోవడమే తప్ప జనాలు అయితే వచ్చి ఆయన దగ్గరకు వచ్చి ఇచ్చేసే పరిస్థితుల్లో అయితే లేరండి.
మేడం, మనం చూసుకుంటే పేర్ని నాని కూడా చీకట్లో రప్ప రప్ప చేసేయండి అంటున్నారు. అసలు రప్ప రప్ప అంటే ఏంటి? వీళ్ళు సినిమా డైలాగులను వాడుతున్నారా?
వీళ్ళు సినిమా డైలాగులు కాదండి, వీళ్ళు మొత్తం అంతానే పెద్ద రపా రపా బ్యాచ్. ముందర వాళ్ళే రపా రపా బ్యాచ్ కాబట్టి జనాలందరినీ రపా రపా చేయిస్తాను, ఇది చేయిస్తాను అంటున్నారు. వీళ్ళు వర్స్ట్ లాంగ్వేజ్ అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ వైసీపీ ప్రభుత్వం అంటేనే బూతుల ప్రభుత్వం వాళ్ళది. అందుకే జనం అందరూ కలిపి బొట్టు కాటిక కుంకుమ పెట్టి మరీ ఇంటికి పంపించారు. అయినా సిగ్గు లేకుండా ఇప్పుడుకొచ్చి ఇంకా రోడ్లు ఎక్కి వాగుతున్నారు వీళ్ళు. ఇంకా రానున్న రోజుల్లో ఇంకా ఇంకా జనాలు కూడా ఇప్పుడు వచ్చిన 11 సీట్లు కూడా రాకుండా చేస్తారు.
Okay madam, thank you.